UNTOLD HISTORY TELUGU channel ప్రేక్షకులందరికీ శ్రీ వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీ ఆరోగ్యం బాగుండాలని, ఆర్థికంగా మీరు మరింత ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఉగాదికి సంబంధించి ఒక చిన్న కవిత. ఊహలకు రెక్కలు తొడిగి ఆకాశపు హద్దులు చెరపాలన్న కోరికను నడి సముద్రపు సుడి ముంచేసి ఉండవచ్చు. ఆమె చీకటిలాంటి నా మనస్సును వెలిగించే వెన్నెల అనుకుంటే, వెన్నెలలాంటి ఆమె మనసులో చీకటి నేనని తెలిసి మరణాన్ని వెతికి ఉండవచ్చు. ఆరుగాలం కష్టం ఆవిరి అయ్యి చెట్టుకు వేలాడిన అయ్యను చూసి విలవిలలాడిన కన్ను కావచ్చు. నిరాశా చీకట్లు నిలువెల్లా మేటలు వేసి ఉండవచ్చు. విషాదపు కన్నీటి ధారలు ప్రవాహాలై గుండెను ముంచేస్తూ ఉండవచ్చు. కానీ ఒక కుంటివాడు పరుగు పందెం గెలవడము, ఒక గుడ్డివాడు రంగుల చిత్రం గీయడము, ఒక మూగవాడు సంగీత జరులు పంచడము మనం చూశాం. ఇక వెనక్కు వెళ్ళిన అలల ఎగిసి దరి చేరాలి. నలుపు తెలుపు తెరలను చించి తెలుపును మాత్రమే పరచాలి. నిన్నటిదాకా ఊరించి దూరమైన ఊహల్ని ఈ కొత్త ఏడాది సాక్షిగా నిజం చేసి చూపాలి. ఓకే ఫ్రెండ్స్, మరోసారి మీ అందరికీ శ్రీ వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.